Narsampet నియోజకవర్గం ఖానాపురం మండలం కొత్తూరు గ్రామంలో రైతుల మొక్కజొన్న పంట దగ్ధం. రైతుల మొక్కజొన్న పంట షార్ట్ సర్క్యూట్తో కాలిపోవడంతో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కెలపల్లి రవీందర్రావు సంఘటన స్థలాన్ని పర్యటించి రైతులను పరామర్శించడం జరిగింది. ఈ సంఘటనలో ముగ్గురు రైతులు పంటలు నష్టపోయాయని తక్కలపల్లి రవీందర్రావు తెలిపారు. అందులో ఎమ్మ కొమురయ్య రైతు 2 ఎకరాలు, జాటోతో భద్రు 1 ఎకరం, బుడిమే కుమార్ స్వామి 1 ఎకరం నష్టం జరిగింది. రైతులను ఓదార్చి స్థానిక విద్యుత్ అధికారులతో మాట్లాడి ప్రభుత్వం నుంచి రైతును ఆదుకుంటామని తెలిపారు.
ఖానాపూర్ మండల్ కొత్తూరు గ్రామంలో నిన్న సాయంత్రం వచ్చిన కరెంటు షార్ట్ సర్క్యూట్ తోటి ఏదైతే వ్యవసాయ పంట చేలకు వెళ్ళే కరెంటు లైను వైర్లు కొంత లూజ్ ఉండడం వల్ల లెంత్ ఎక్కువ ఉండి అక్కడ ఆ షార్ట్ సర్క్యూట్ వైరుకు వైరుకు రాపిడి జరిగి షార్ట్ సర్క్యూట్తో మెరుగులు కురిసి ఏదైతే చేతికొచ్చిన దశలో పంట చేలు మొక్కజొన్న చేను పూర్తిగా పండి పూర్తిగా ఎండిపోయి ఒక రైతు ఎమ్మ కొమరయ్య గారు, ఆల్రెడీ ఎమ్మ కొమరయ్య గారు కానీ లేక భద్రు జాటోతు భద్రు గారు, వీరిద్దరు కూడా వ్యవసాయ కూలీలను పెట్టుకొని ఆ మొక్కజొన్న కంకులను కండెలను కూడా విరిచి పంట చేలల్లో అంతటా కూడా ఉంచడం జరిగింది. అవి తెల్లవారి ఈరోజు మార్నింగు మళ్ళీ కూలీలతోటి ఒక దగ్గరికి చేర్చి వాటిని మళ్ళీ నూర్పిడి కోసం వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళే ఈ తరుణంలో ఈ కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ మెరుగులు చిమ్మి మొత్తం ఎండిన పంట చేనుకు ఈ యొక్క మంటలు అంటుకొని ఆ చేలలే పరుచుకొని ఉన్న కంకులను మొత్తం కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఆ రైతులకు ఏదైతే ఎమ్మ కోరే గారి 2 ఎకరాల మొక్కజొన్న చేను, ఈ భద్రు గారిది 2 ఎకరాల మొక్కజొన్న చేను పూర్తి స్థాయిలో కూడా కాలడం జరిగింది. వీరితో పాటు బుడిగే కుమారస్వామి గారిది కూడా, వారిది కూడా ఇంకొంచెం దూరాన ఉంటుంది. వారిది కూడా ఆ మంటలు అంటుకొని ఆ పంట చేను వాళ్ళది ఇంకా రాసిపోసిన కుప్ప, అంటే కోసిన మొక్కజొన్న ఈ చొప్పంతా కూడా ఆ పొలంలోని చిలకలోనే ఉంది. కానీ దగ్గర చేర్చిన ఈ యొక్క మొక్కజొన్న కంకుల రాశిని కంప్లీట్ ఆ పంట చేలతో అంటుకొని రాశికి అంటుకొని కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఇది దురదృష్టకరం. ముగ్గురు రైతులు, ఎందుకంటే ఈరోజు నీటి ఎద్దడి నుండి తట్టుకుంటూ ఈరోజు మండుతున్న ఎండల నుండి ఆ పంటను కాపాడుకొని ఆరుగాలం కష్టించి ఆ రైతు కుటుంబాలు తీరా నోటికందే దశలో ఈ యొక్క దురదృష్టవశాత్తు ఈ రేగా ఏదైతే కరెంటు ద్వారా వచ్చిన మంటలతోటి పంట చేలు తగలబడి ఈరోజు నిలువున పంటంతా కూడా కాలిపోవడం జరిగింది. వారికి ఆ రైతులకు ఏడిపే తప్ప ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మొక్కజొన్న చేనుతోటి 4 రూపాయలు కష్టపడితే మిగులుతున్నాయని చెప్పి తృప్తి పడుతున్న దశలో సుమారు ఎకరానికి 40 క్వింటాలకు తగ్గకుండా, అంటే 35 నుంచి 40 క్వింటాలకు తగ్గకుండా ఈరోజు దిగుబడి వస్తున్న దశలో క్వింటాకి సుమారు 2200, 2300, ప్రైవేటు మార్కెట్లో ఇంకొక 200 ఎక్కువతో కూడా ఈరోజు అమ్ముడుపోతున్న దశలో వారికి సుమారు 2 ఎకరాల కంటే ఒక రైతుకు 2 ఎకరాలంటే కూడా 40 క్వింటాల చొప్పున 4 2 80,000, ఇంకో 200-300 కలిసుకున్నా కూడా సుమారు 90,000 ఎకరాల చొప్పున 2 ఎకరాలకు 100 లక్ష.